మనం చదువుకుందాం. జెకర్యా గ్రంథం పన్నెండో అధ్యాయం నాలుగో వచనం, ఆరో వచనం తొందరగా చదువుకుందాం. ఇదే యెహోవా వాక్కు, ఆ దినమున నేను గుర్రములన్నిటికీ బెదురును, వాటిని ఎక్కువ వారికి వెర్రిని పుట్టింతును. యూదా వారి మీద నా దృష్టిని ఉంచి జనముల గుర్రములన్నిటికీ అంధత్వం కలుగజేతును. ఆరో వచనం, ఆ దినమున నేను యూదా అధికారులను కట్టెల క్రింద నిప్పులుగాను పనల క్రింద దివిటిగాను చేతును. వారు నలుదిక్కులనున్న జనములందరినీ దహించుదురు. యెరూషలేము వారు ఇంకను తమ స్వస్థలమైన యెరూషలేములో నివసించుదురు. దేవుడు ఈ ప్రవచన లేఖనాలు మనందరి వినికిడిలో ఫలింపు చేయునుగాక. దేవుని ప్రజలమైన మనము ఈ దినములలో, ఈ చివరి దినాలలో ఎంత భయము, ఎంత భక్తి కలిగి ఉంటే మనము దేవుని యొక్క రాజ్యములో పాలిభాగస్థులం కాగలుగుతాం. అర్థం చేసుకోనండి. నేను క్లుప్త సందేశం ఈరోజు ఇస్తాను. సిస్టమ్ కూడా నాకు చాలా కష్టంగా ఉంది, ఇది ఇక్కడికే వస్తూ ఉంది. స్తోత్రం. అది కొంచెం బాగలేదు, ఇది తీసేసిన పర్లేదు. హల్లెలూయా. మీరందరూ చెప్పాలి నాతో కలిసి మాట. ఆ దినమున నేను గుర్రములన్నిటికీ బెదురును, వాటిని ఎక్కువారికి వెర్రిని పుట్టింతును. చాలు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. వినండి, అసలు గుర్రాలతో దేవునికి ఏం పని? అర్థం చేసుకోండి. గుర్రములు ఎందుకు యేసయ్య భయపెట్టిస్తానంటున్నాడు? వాటి మీద వెళ్ళే వారికి వెర్రిని ఎందుకు పుట్టిస్తానంటున్నాడు? అంధత్వం ఎందుకు కలుగజేస్తానంటున్నాడో దేవుని యొద్ద నుండి పొందుకున్న వర్తమానాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. దేవుని ప్రజల ఎడల దేవునికి ఎంతో ప్రేమ, ఇష్టము. ఆయన ఉన్నదే మన కొరకు. మనము ఆయన కొరకు బ్రతుకుతున్నామో లేదో కానీ ఆయన మాత్రం మన కొరకే ఉన్నాడు. రాత్రి పగలు మన మీదనే ఆయన దృష్టి. చిన్న శ్రమ వస్తే దేవుడు మరిచాడేమో అనుకుంటాం, కానీ నిన్ను కాపాడే దేవుడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడు దేవుడు కునుకడు, నిద్రపోడు. అలాంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం.
గుర్రములు ఎవరు వాడతారంటే సైన్యం వాడుతుంది. గుర్రముల మీద ఎవరు స్వారీ చేస్తారంటే సైనికులు. ఎప్పుడైతే వారు ఏ దేశాన్ని అయితే చుట్టుముట్టాలనుకుంటారో వారికి వేగముగా పనిచేసే ఒక జంతువు ఉన్నదంటే గాడిద కంటే ఎక్కువగా వేగముగా పరిగెత్తేది గుర్రం. గుర్రము తన కొరకు బ్రతకదు, తన మీద స్వారీ చేస్తున్న వారి కొరకే పని చేస్తుంది, బ్రతుకుతుంది. తన మీద ఉన్న సైనికుని విజయమే గుర్రం తన విజయం భావిస్తుంది. అందుకనగానే యోబు గ్రంథంలో ఉంటుంది, గుర్రమునకు నువ్వు బలమిచ్చితివా, దాని మెడను జూలుతో నువ్వు కప్పెదవా, అది మైదానములో కాలు దువ్వి తన బలమును బట్టి అతిశయపడును, ఈటయు బల్లెమును అవి గలగలలాడినప్పుడట ఉద్దండ కోపముతో అది పరుగులు తీస్తుంది. నేను గుర్రం కొరకు ధ్యానించినప్పుడు అసలు గుర్రముకు ఎందుకంత పిచ్చి అయితే అది బ్ర అది పుట్టింది, అది నేర్చుకున్నది, అది బ్రతికేదే తన యజమాని కొరకు. అర్థం చేసుకోవాలి, తన యజమాని కొరకే ఆ గుర్రం బ్రతుకుతూ ఉంటుంది. అందుకొరకనే ఈ గుర్రములను బట్టి మాత్రమే వాళ్ళు దేవుని బిడ్డలారా శత్రు మీదికి వెళ్ళి పని చేస్తారు, శత్రు మీద దాడి చేస్తారు. నేను అన్నీ చూపించాలంటే ఇప్పుడు టైం లేదు, నేను క్లుప్తంగా వర్తమానం ఇచ్చి ముగిస్తాను. హల్లెలూయా. కొద్ది సమయం దయచేసి శ్రద్ధగా వినండి. మీరు ఎవరు మాట్లాడినా నాకు తోచదు, నా నాకు అటు వెళ్ళిపోతూ ఉంటాను. అందుకనే కొద్ది సమయం మీరు శ్రద్ధగా వింటే నేను మీతో లోతైన విషయాలు సంఘక్షేమ కొరకై మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు రాకడలో జీవిస్తున్నాం. ప్రభు అయిన క్రీస్తు కేవలం నీ కొరకే రాబోతున్నాడు, నీ కొరకే ఆలస్యం చేస్తున్నాడు, నీ కొరకే ఇప్పటి వరకైనా వేచి ఉన్నాడు. ఈ రోజున ఆయన సమాధాన సంగతులను గనుక మీరు గ్రహించినట్లయితే తప్పకుండా ఆయన రాజ్యములో మీరు చేరుతారు, నిత్యత్వంలో ఉంటారని చెప్పి దైవజనుడిగా నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, గుర్రములో వాటిని ఎక్కువ వారిని దేవుడు మన కోసం వెర్రివారిగా చేస్తాడు. శత్రువు దేన్ని చూపిస్తున్నాడు, గుర్రములు దేన్ని చూపిస్తున్నవంటే మనల్ని దోచుకొని మనల్ని నాశనం చేసే ఈ యొక్క బలహీనతలకు, సమస్త విధములైన వేదనలకు సాదృశ్యమే ఈ యొక్క ప్రియులరా శత్రువు లేక గుర్రములు. ఇవన్నీ కూడా మనల్ని నాశనం చేయడానికి వచ్చే శత్రువు. వాటన్నిటి నుండి దేవుడు తప్పించడానికి ఈ రోజున దేవుడు మనతో ప్రవచనాత్మకంగా మాట్లాడుతున్నాడు.
గుర్రము దాన్ని ఎక్కే వారి మీద వాటికి అంధత్వాన్ని కలుగజేసి ఎక్కువ వారిని పిచ్చోళ్ళను వెర్రోళ్ళను చేస్తానంటున్నాడు. మనకంటే పెద్దవారు, మనకంటే బలవంతులు, మనకంటే బలాఢ్యులు ఎవరైనా కానీ మన మీదకి వచ్చేసినప్పుడు కేవలం దేవుని పైన ఎవరైతే ఆనుకుంటారో వారందరి పక్షాన దేవుడు ఈ కార్యం చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. కానీ మనము గనుక నాదే బలం, నాదే తెలివి, నాదే శక్తి అని భావించినట్లయితే మనం చిక్కులో పడిపోతాం. అందుకొరకనే చిన్నదైనను పెద్దదైనను దేవుని మీదనే ఆనుకోవడం నేర్చుకోవాలి, దేవునికి అప్పగించడం నేర్చుకోవాలి. అప్పుడే కార్యం జరుగుతుంది. కరోనా టైంలో ఒక వ్యక్తి మా మీద భయంకరంగా కక్ష పట్టాడు. అంతకు ముందు నుండి మరి ఆయన ఎందుకు అలా అయ్యాడో తెలియదు. ఆయన ఒక ప్రెస్లో పనిచేస్తాడు, ప్రెస్ మీడియా, ఈ ఎలక్ట్రానిక్ మీడియాలో. మేము సోషల్ డిస్టెన్స్ పాటించలేదని రెండు సార్లు నన్ను పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిపోయారు. అర్ధరాత్రి. మేముండేదే ఇరవై ముప్పై మంది ఉంటాం, ఇరవై ఐదు నుండి ముప్పై మందిమి. మేమందరం కలిసి రెగ్యులర్ ప్రేయర్ చేస్తాం. ఆయన వెనక నుండి వచ్చేసి దాన్ని వీడియో తీసి కమిషనర్కు పంపించాడు, ఏసీబీకి పంపించాడు. ఇవన్నీ వాళ్ళు వెంటనే యాక్షన్ చేసుకోండి అన్నారు. రాత్రికి రాత్రే జీప్ వచ్చేసింది, నన్ను తీసుకొని పోయారు. నెక్స్ట్ మళ్ళీ సండే మేము ఆన్లైన్ మినిస్ట్రీ చేస్తున్నాం. అయినప్పటికీ నా కారు, మరి సంఘంలో ఉన్న ఆటోను కూడా తీసుకొని నా మా అందరినీ దాదాపు ఒక పదిహేను మందిని లోపలేశారు. దేవుని మహాకృపను బట్టి నేను అతిశయపడ్డాను. ఎందుకు అతిశయపడ్డానంటే, దేవుడు ఈ రీతిగానైనా కానీ నేను ఈ చెరసాల్లో రావడానికి కృప చూపించాడు అనుకున్నా. హల్లెలూయా. అయితే దీన్ని బట్టి ఏం జరిగిందంటే, రాష్ట్రంలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు పోలీస్ స్టేషన్ ఫోన్ చేయడం మొదలు పెట్టేశారు. మా ఎమ్మెల్యే గారు కూడా మున్సిపల్ చైర్మన్ పంపించారు. అయితే అప్పుడు ఏంటంటే, అసలు ఫస్ట్ టైం కనుక రెండు వేల ఇరవై కనుక ఇక ఏమాత్రము కూడా వ్యక్తిని వ్యక్తిని తాకడానికి లేదు. ఎక్కడో కేసు వచ్చిందంటే స్టేషన్ స్టేషన్ అక్కడ ఉంటుంది. కాబట్టి నాకు ఏడు గంటల దాకా బయటికి వెళ్ళి కుదరలే.
ఏడు గంటల వరకు బయటికి వెళ్ళడానికి కుదరలేదు. ఆ సమయంలో ఎమ్మెల్సీ గారు ఫోన్ చేశారు. మధ్యాహ్నం చేశాడు, మళ్ళీ చేశాడు, లాస్ట్కి ఏడు గంటలకు చేసి అక్కడ ఎవరిదన్నా పోలీస్ ఆఫీసర్ది ఫోన్ ఇవ్వమంటే నేను ఇచ్చేశాను. అప్పుడు వెంటనే వాళ్ళని కోపం చేశాడు. మరి తర్వాత మరి మళ్ళీ నన్ను వదిలేశాడు. ఇక ఆ వ్యక్తి మా మీద కక్షపూరితంగా ఉంటే ఆ తర్వాత మాకు మందిరము కూడా ఆటంకాలు అవుతూ ఉన్నాయి. ఈ పర్సనే ఇంకా కొంతమంది మందిరం కట్టడానికి ఆటంకాలు చేస్తూ ఉన్నారు. దేవుడు వెంటనే నాకు ప్రేరేపణ ఇచ్చాడు. ఎందుకంటే రాజకీయ నాయకులతో పెట్టుకోవచ్చు కానీ మీడియా వాళ్ళతో పెట్టుకోలేము. వాళ్ళు దీన్ని రాంగ్ను రైట్ అంటారు, రైట్ను రాంగ్ అంటారు. అయితే మేము యాభై రోజుల ప్రార్థన మొదలు పెట్టేశాం. యాభై రోజులు అయిపోయింది, ఇంకా అలాగనే కొనసాగుతుంది సంఘం అంతా. ఎనభై నాలుగు రోజులు అయింది, నూట పది రోజుల దాకా కొనసాగాం. మీరు నమ్మండి, ఆ వ్యక్తి మా టీం పిల్లల దగ్గరకు వచ్చేసి మాట్లాడుతున్నాడట, మీరు ఎందుకొరకు చర్చ ఆపుతున్నారు, మీరు కట్టండి నేను చూసుకుంటాను అంటున్నాడట. చేతులెత్తి యేసయ్యకు స్తోత్రం చేయండి. మా పిల్లలు నా దగ్గరికి వచ్చి చెప్తే నేను నమ్మట్లేదు. అసలు నిజం చెప్పాలంటే మళ్ళీ ఆ మందిరం కట్టడానికి చాలా మందితో మాట్లాడి బలపరిచిన వ్యక్తి ఎవరంటే మాకు వ్యతిరేకంగా ఉన్న వ్యక్తి. అర్థం చేసుకోనండి ప్రియులరవ, మానవ బలము అనేది ఎప్పుడు పని చేయదు. మనము దేవుని బలము కొరకై ఉపవాసాలు చేయాలి, ప్రార్థన చేయాలి. మీకు తెలుసు, గుర్రాలు ఎవరెక్కుతారంటే మనకంటే బలవంతులే. ఎవరెక్కుతారంటే బాగా నైపుణ్యత గలవారు, విద్య యుద్ధ యుద్ధం యొక్క నైపుణ్యత తెలిసిన వారు, యుద్ధ విద్యాభ్యాసం చేసిన వారే గుర్రాల మీద వస్తారు. మనం వణికిపోవడానికి లేదు. ఎలా అంటే ఆ గుర్రములు నెక్కించే వారిని దేవుడు అంధులుగా చేస్తానంటున్నాడు, వెర్రివారిగా చేస్తానంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఎక్కడైనా జరిగిందా అంటే నిజంగా జరిగినాయి, చాలా సంఘటనలు జరిగినాయి. కానీ ఒక్క సంఘటనని మీకు చూపిస్తా. రాజుల రెండవ గ్రంథం ఆరో అధ్యాయం, ఆరవ అధ్యాయం పదమూడు నుంచి చదువుదాం, తొందరగా తొందరగా.
అందుకు రాజు, మేము మనుష్యులను పంపి అతని తెప్పించునట్లు నీవు వెళ్ళి అతడుండు చోటు చూసి రమ్ము అని సెలవీయగా అతడు దోతానులో ఉన్నాడని వర్తమానము వచ్చెను.
రాజు మనుషులను పంపి ఆ ఆ ఆ ఆ ఆ ఆ కాబట్టి రాజు అచ్చడికి ఆ ఆ ఆ వారు ఆ
కాబట్టి రాజు అచ్చటికి గుర్రములను రథములను గొప్ప సైన్యమును పంపెను. వారు రాత్రివేళ వచ్చి నలుదిశలను పట్టణమును చుట్టుకొనగా
నలుదిశలు పట్టణమును చుట్టుకొనగా దైవజనుడైన ఆయన పనివాడు పెందలకడ లేచి బయటికి వచ్చినప్పుడు గుర్రములను రథములను ఆ
దైవజనుడైన పనివాడు పెందలకడ లేచి గుర్రములను రథములను సైన్యము పట్టణమును చుట్టుకొని ఉండుట
గుర్రములను రథములు గల సైన్యము పట్టణమును చుట్టుకొని చూచి ఆ అంతటా అతని పనివాడు, అయ్యో నా ఏలినవాడా, మమేమి చేయుదుమో?
కనబడిన అంతటా అతని పనివాడు, అయ్యో ఏలినవాడా, ఏమి చేయుదుమని దైవజనితో అనగా, అతడు భయపడవద్దు, పక్షమున వారు వారికంటే అధికులై ఉన్నారు.
ఆ అతడు భయపడవద్దు, మన పక్షమునున్నవారు. ఆ చేతులెత్తేసి స్తోత్రం చేయండి గట్టిగా. మళ్ళీ చెప్తాను, హల్లెలూయా. దైవజనుడు అంటే చాలా మంది ఏమనుకుంటారంటే ఏదో మన దయాభక్తి మీద ఇలా ఉన్నాడు, ఇలా బ్రతుకుతున్నాడు అనుకుంటారు. కానీ వాస్తవానికి ఒక దైవజనుని విలువ ఇక్కడ మీకు తెలుస్తుంది. దేవుని ప్రజలారా, ఎలీషా దగ్గరికి ఏ రాజు వచ్చినా ఏ రాజు వచ్చినా కానీ ఎలీషాను ఏలియాను ఏమన్నారు తెలుసా? నా తండ్రి ఇశ్రాయేలు వారికి రథములును రౌతులును నువ్వే. రథములు రౌతులు నువ్వే. రౌతులు అంటే సైన్యము నువ్వే, రథములు అంటే బలము నువ్వే, ఆ యుద్ధం విజయము నువ్వే అని ఒక దైవజనుని పట్టుకొని మాట్లాడుతున్నారు. ఒక దైవజనుడు కొన్ని లక్షల సైన్యానికి ప్రియులరా సరిపోయిన వాడు. చప్పట్లు గట్టి కొట్టి దేవుని నామాన్ని ఘనపరచండి. మళ్ళీ చెప్తున్నా, హల్లెలూయా. ఒక దేశాన్ని పాలించే రాజు వచ్చి ప్రవక్త దగ్గరకు వచ్చి, నా ఏలినవాడా, దైవజనుడా, ఇశ్రాయేలు వారికి రథములు రౌతులు మీరే. ఎందుకని నేను ఆలోచన చేసిన, సిరియా సైన్యం ఇశ్రాయేలు వారి మీదికి ఒక వ్యూహం పన్నాడు. ఆ వ్యూహం ఏంటిదంటే, సడన్లీ వెళ్ళిపోయి యుద్ధం ప్రకటించి ఆ దేశాన్ని ఉక్కిరి బిక్కిరి చేసి వాళ్ళను లోపరుచుకోవడమా, లేకపోతే యుద్ధం చేసి గెలిచి అదంతా దోచుకోవాలి అని చెప్పి వెంటనే ఒక వ్యూహం పన్నారు. ఆ వ్యూహం పన్ని వాళ్ళు రెడవుతున్నారు. ఇది రాజుకు తెలియదు, ప్రియులరా, మంత్రులకు తెలియదు, సైన్యానికి అసలే తెలియదు. కానీ ఎవరికి తెలిసింది అంటే ఆ దేశములో ప్రవక్త ఉన్నాడు. నమ్మితే చేతులెత్తేసి స్తోత్రం చేయండి. ఆ ప్రవక్తకు ఎవరు చూస్తున్నారు, ఎవరు చెప్తున్నారంటే దేవుడు చెప్తున్నాడు. ఎందుకు అంటే దేవుని వాక్యం ఉన్నది, నిన్ను కాపాడువాడు కునుకుడు, ఇశ్రాయేలు కాపాడువాడు కునుకుడు, నిద్రపోడు. అర్థం చేసుకోవాలి. హల్లెలూయా. నీ మీద పడు శత్రువు ఒక్క మార్గములో వచ్చినట్లయితే నేను వారిని తరిమివేయగా వారు చెదిరిపోయి ఏడు త్రోవల్లో వెళ్ళిపోతారన్నాడు.
బెదురు పుట్టించేది నేను, శత్రువును భయపెట్టించేది నేను, ఈ దేశము చుట్టూ కావలి ఉండేది నేను, నేను అగ్ని ప్రాకారంగా ఉంటానన్నాడు. ఈ దేశమును దేవుడు ఇంత చూస్తూ ఉంటే ఒక శత్రు వచ్చేసి ఈ దేశాన్ని ఎలా జయిస్తాడు? మళ్ళీ చెప్తున్నాను, ఆ దేశం ఎవరో కాదు బిడ్డ, నీ దేహం. ఆ దేశం ఎవరో కాదు బిడ్డలారా, మీ సంఘం. ఆ దేశం ఎవరో కాదు, నీ కుటుంబం. నీ కుటుంబం అంటూ నువ్వు అనుకుంటున్నావు, ఓ సామాన్యమైన కుటుంబం అంటున్నావు. కానీ ఒక మంత్రికి జెడ్ ప్లస్ ఉండవచ్చు సెక్యూరిటీ, కానీ నీకు పరలోక సైన్యము, దూతల సైన్యం నీకు రాత్రి మగలు దేవుడు కాపుదలగా ఉంచుతున్నాడు. చేతులెత్తి మళ్ళీ చెప్పండి హల్లెలూయా. ఒక్క వ్యక్తి ఉన్న ఒక్క వ్యక్తి ఉన్న దేవుడు ఆ ఒక్క వ్యక్తి కొరకు కూడా దూతలను పెట్టేస్తాడు. ఆ, నీ మార్గములో ఒక ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి ఎలాంటి మరి సైన్యం ఉంటుందో, మనకు కనిపించని దేవదూతల సైన్యం ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను ఎప్పుడు పాడుతూ ఉంటా, నా నా త్రోవల్లో నువ్వు కాపుదల ఉండవని చెప్పేసి నేను పాడుతూ ఉంటాను. నా మార్గములో నన్ను కాయుటకు నీ దూతలకు ఆజ్ఞాపించావే, నా పాదములకు రాయి తగలకుండా, నా పాదములకు వారు తమ చేతులెత్తి పట్టుకొందురే, వారు తమ చేతులెత్తి పట్టుకొందురే, నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే, నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే, నా పక్షమున నిలుచువాడవే, నా పక్షమున నిలుచువాడవే, నా ధైర్యము నీవే యేసయ్యా, నా ధైర్యము యేసయ్యా, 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 కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, కృతజ్ఞత స్తుతులు. కాచెడి దేవా కునుకవు ఎప్పుడు, ఎల్లవేళలా మంచి సహాయకుడా. కాచెడి దేవా కునుకవు ఎప్పుడు, ఎల్లవేళలా మంచి సహాయకుడా. మా చుట్టూ నీవే అగ్ని ప్రాకారమై, మా చుట్టూ నీవే అగ్ని ఆకారమై దివారాత్రులు మమ్ము కాయుచున్నావే, దివారాత్రులు నన్ను కాయుచున్నావే, నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపు వాడవే. హల్లెలూయా. మళ్ళీ చెప్పండి గట్టిగా. మీకు దూతలను దేవుడు కాపుదల ఇచ్చాడు. ఒకవేళ కనుక మీరు బాడీ గార్డ్స్ని పెట్టుకున్న వాళ్ళని మేపలేకనే చావాలి. దేవదూతలకు నువ్వేమి ఇవ్వకుండా పర్వాలేదు, కానీ దేవునికి మాత్రం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవునికి స్తోత్రం. నిన్ను కాపాడిన దేవునికి నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. చూడండి, ఆ ఆ ప్రవక్త ఒక దేశంలో ఉన్నాడు. దేవుడు ఆ దేశాన్ని ప్రేమిస్తున్నాడు. దేవుడు ఆ దేశాన్ని ప్రేమించే దేవుడు దాని మీద ఏ శత్రువు రాకుండా కాపాడుతానని మోషే ద్వారా తన ప్రజలకు హామీ ఇచ్చాడు. ఈ సంగతి ఎవరికి చెప్పాడంటే దైవజనుడు ప్రవక్త అయిన ఎలీషాకు చెప్పాడు. రాజుకు చెప్పలేదు. బాగా వినాలి. రాజు దగ్గర రాజ్యం ఉంటది, ధనము ఉండవచ్చు, సైన్యం ఉండవచ్చు, కానీ ప్రవక్త దగ్గర దేవుని వాక్కు ఉంటున్నది. గట్టిగా చెప్పాలి హల్లెలూయా. ఇప్పుడు ఈ దైవజనుడు ఏం చేశారంటే రాజును పిలువనంపి చెప్తున్నాడు, రాజా, మన దేశం మీదికి సిరియనులు ఫలాని ఏరియా నుండి వస్తున్నారు, ముప్పు ఉన్నది సుమా, వాళ్ళకంటే ముందుగా మన సైన్యాన్ని ఫలాని రేవుకు పంపించి వాళ్ళను వాళ్ళ యొక్క వ్యూహాన్ని నువ్వేం చేయాలి, తిప్పికొట్టు అని చెప్పేశాడు. అయితే ఈ ప్రవక్త మాటలు నమ్మిన ఆ రాజు ఏం చేశాడంటే సిరియన్ల కంటే ముందుగానే ఆ సైన్యాన్ని అక్కడ ఉంచి వ్యూహపరిచి వెంటనే వారిని తరిమేశారు. తరిమేస్తే ఆ రాజు ఏం చేశాడంటే ఈసారి ఇంకొక వైపు నుండి రాబోతున్నాడు. అప్పుడు కూడా మళ్ళీ ప్రవక్త చెప్పాడు, ఈసారి వాళ్ళు ఏం చేశారు, మళ్ళీ ఆ రూటు మార్చేశారు అని చెప్పేసరికి మళ్ళీ వెళ్ళిపోయారు. ఇప్పుడు సిరియా రాజుకు పిచ్చెక్కింది. ఏమంటున్నాడు, బట్టలు చింపుకొని అనుకుంటున్నాడు, ఇదేంటి మన సైన్యములో ఎవరో ఇస్రాయేల్ రాజుకు కబురు పెడుతున్నాడు, ఇస్రాయేల్ రాజు పక్షాన ఉన్నాడు అని చెప్పేసి అన్నప్పుడు ఒక సైనికుడు, సిరియన్ సైనికుడే లేచి అంటున్నాడు, రాజా, మన దగ్గర ఆ రాజుకు మన వ్యూహాన్ని చెప్పే వ్యక్తులు ఎవరు లేరు అంటే ఈ ఈ సిరియా రాజు అంటాడు, నడిగోడల మధ్యలో నేను ప్లాన్ గీస్తున్నా, ఇది మీకు నాకు మాత్రమే తెలుసు, కానీ ఇది ఇంత సీక్రెట్గా నేను చేస్తా ఉంటే ఎవరు అక్కడికి తీసుకెళ్ళిపోతున్నారు అని చెప్పేసి ఆ రాజు అడుగుతాడు. అయ్యా, మనుషులు ఎవరు తీసుకుపోతలేరు, కానీ వాళ్ళకు దేవుడున్నాడు, వాళ్ళ దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడు. గట్టి చెప్పాలి హల్లెలూయా, హల్లెలూయా.
చెప్పండి, ఎవరున్నారు? దైవజనుడు ఉన్నాడు. ఆ దేశంలో ఒక దైవజనుడు ఉన్నాడు. దేవుడు ఏం చేస్తున్నాడంటే మన వ్యూహాన్ని ఆ దైవజనుడికి కళ్ళ కట్టినట్టుగా చూపిస్తున్నాడు. మీరు అర్థం చేసుకోవాలి, వీళ్ళ వ్యూహం అట ప్రవక్తకు ఎట్లా కనపడుతుందంటే వాళ్ళు మొత్తం ఆ సీన్ అంతా చూపిస్తున్నాడు దేవుడు. చూపించేసరికి దేవుడు చెప్ ప్రవక్త చెప్తున్నాడు, మీరు ఈసారి ఈ వైపు వెళ్ళండి అని చెప్తున్నాడు. అప్పుడు ఆ సిరియా రాజుకు చాలా భయం కలిగింది, ఆశ్చర్యం కలిగింది. అబ్బా, అంత గొప్ప ప్రవక్త, ఇప్పుడు ఏం చేద్దాం, ఆయనను తెప్పిద్దాం, మన దేశంలో పెడదాం, అప్పుడు మనము ఇశ్రాయేలు దేశాన్ని సునాయాసంగా దోచుకోవచ్చు అనుకొని ఏం చేశారంటే ఈ వ్యూహాన్ని పన్నేశారు. కాబట్టి దేవుని బిడ్డలారా, అప్పుడు వీళ్ళు ఎక్కడున్నారంటే దోతాను అనే ప్రాంతంలో ఉన్నారు. చాలా మంది సైన్యము రథాలతో పాటు వచ్చేస్తారు. ఎప్పుడైతే వచ్చేసారో చుట్టుముట్టేస్తారు. పెందల కడనే గెహాజీ, ఎలిషా సేవకుడైన గెహాజీ లేచి బయటికి వెళ్ళిపోయి పరుగున లోపల కురికొస్తాడు, పరిగెత్తుకొని వచ్చేస్తాడు. హల్లెలూయా. మీకు వినబడుతుందా? రైట్, మీరు వినండి. హల్లెలూయా. దైవజనుడా, దైవజనుడా, అయ్యో నేనేం చేయాలి అని చెప్పి కేకలేస్తున్నాడు. ఎందుకు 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 చెప్పండి? ఆ శత్రువులు వచ్చారు, మనల్ని చంపేస్తారు, ఏం చేద్దాం? బాగా వినాలి, ఇది చాలా ముఖ్యం. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, ఒక దైవజనుడు ఒక గ్రామంలో ఉండడాన్ని బట్టి, ఒక పట్టణములో ఉండడాన్ని బట్టి ప్రియులారా, ఆ పట్టణానికి ఒక రక్షణ ప్రాకారమై ఉన్నాడు. చెప్పండి గట్టిగా హల్లెలూయా. మీరు నమ్మండి దేవుని బిడ్డలారా, మా గ్రామంలో నేను ఉన్నప్పుడు సొంత గ్రామంలో కూడా ప్రజలు గ్రహించారు, మా ప్రార్థన శక్తిని వాళ్ళు చూశారు. హల్లెలూయా. దగ్గరికి వచ్చి ఉన్న ఊర్లు వాళ్ళు ఎవరు కూడా లక్ష్య పెట్టరు, కానీ వాళ్ళు వచ్చి దేవుని బిడ్డలారా ఎన్నోసార్లు కృతజ్ఞత తెలియపరిచిన సందర్భాలు నేను మర్చిపోలేను. ఒక మాంత్రిక శక్తి నా మీదకి వచ్చేసింది. నేను సేవకు వెళ్ళి ఇంటికి వెళ్ళిపోయాను. ఎప్పుడు రాత్రి వెళ్తాను. అయితే లోపలికి పోయిన తర్వాత నేను జస్ట్ ఇట్లా పడుకొని లేచాను. నాకు నిద్ర రావట్లేదు, కేకలు వేయాలనిపిస్తుంది, పరిగెత్తాలనిపిస్తుంది. ఇదేంటి నాకు అనిపిస్తుంది అని బైబిల్ తెరిస్తే అంత వైట్గానే కనపడుతుంది.